జర్నలిజంలో సుదీర్ఘ అనుభవం ఉన్న రవిప్రకాష్, ఒకప్పుడు TV9 Ravi Prakash, ఇప్పుడు RTV Ravi Prakash, ఆయన కర్నూలు జిల్లాలో ఏ పార్టీ ఏ నియోజకవర్గంలో గెలుస్తుంది అనే దాని మీద ఒక స్టడీ చేశారు. ఆయన స్టడీ ప్రకారం ఎవరెవరు గెలుస్తారో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఆళ్లగడ్డ టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ, కర్నూలు టీడీపీ అభ్యర్థి Bharat, Dhone Buggana Rajendranath YCP, Srisailam YCP Shilpa Chakrapani Reddy, Nandikotkur YCP Sudheer, Panyam YCP Katasani Rambhupal Reddy, Nandyal YCP అభ్యర్థి శిల్పా రవిచంద్ర, బనగానపల్లి టీడీపీ అభ్యర్థి BC Janardhan Reddy, Pattikonda YCP Kangati Sridevi, Kodumur YCP Adimulapu Satish, Yemmiganur TDP అభ్యర్థి జయనాగేశ్వర్ రెడ్డి, మంత్రాలయం వైసీపీ అభ్యర్థి బాలనాగిరెడ్డి, ఆదోని వైసీపీ అభ్యర్థి సాయి ప్రతాప్ రెడ్డి, ఆలూరు వైసీపీ అభ్యర్థి బూసి విరూపాక్షి. వీళ్ళు గెలవడానికి 99% అవకాశం ఉందని ఆర్టీవీ రవిప్రకాష్ గారు స్టడీ చెప్తుంది. దాదాపు 14 నియోజకవర్గాల్లో కేవలం 4 నియోజకవర్గాల్లో మాత్రమే టీడీపీకి విజయ అవకాశాలు ఉన్నట్టు ఆయన సూచిస్తున్నారు. వాస్తవానికి ఇది దగ్గరగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే రాయలసీమలో దాదాపు ఎక్కువ సీట్లు వైసీపీకే వచ్చే అవకాశం ఉంది కనుక కొన్ని సీట్లు, కీలకమైన సీట్లలో తెలుగుదేశం గెలుస్తుందని చెప్పి ఆయన స్టడీ చెప్తుంది. ఇక ఎంతవరకు కరెక్ట్ అవుతుందో చూద్దాం.